మూసీ పరివాహక ప్రజలకు స్వచ్ఛమైన నీరు, గాలి అందించేందుకు చొరవ చూపడం ఈ ప్రభుత్వం చేస్తున్న తప్ప అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మూసీ పక్కన తాను కూడా నివాసం ఉంటున్నానని, ఆ వాసన, బాధ తనకు తెలుసన్నారు. మూసీ పక్కన ఇబ్బంది పడి రోగాలు వస్తున్న వాళ్ళని కాపాడాలని గత పాలకులకు ఎందుకో ఆలోచన కూడా తట్టలేదని ప్రశ్నించారు. కేటీఆర్ ఫామ్ హౌస్ కట్టుకుని హాయిగా ఉండొచ్చా అని ప్రశ్నించారు. కేసీఆర్ చేయలేకపోయిన పనిని రేవంత్ రెడ్డి చేస్తున్నారన్న అసూయ బీఆర్ఎస్ నాయకుల్లో కనిపిస్తోందని ఆరోపించారు.
మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆ మురికి కూపంలో గత 30-40 ఏండ్లుగా అక్కడే నివాసం ఉండి ఆరోగ్యాలు పోగొట్టుకుని నాశనమైతుంటే కనీసం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనైనా వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చి కాలుష్యం లేని దగ్గర వాళ్ళను రీసెటిల్మెంట్ చేయాలన్న ఆలోచన వీళ్ళకి ఏ రోజు కలగలే. చిన్న పిల్లలకు ప్రాణాంతకమైతాయి. అక్కడ నివసిస్తున్న ప్రజలకు స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి అందించే ఏర్పాటు చేయడం ఈ ప్రభుత్వం తప్ప. కేటీఆర్ గారు అమెరికా నుంచి వస్తారు, హైదరాబాద్ కాలుష్యానికి దూరంగా జన్వాడలో ఫామ్ హౌస్ కట్టుకొని హాయిగా అక్కడ స్వచ్ఛమైన గాలి పీల్చుకోవచ్చు. మూసీ రివర్ బెడ్ అంచున పరివాహక ప్రాంతాల్లో ఉంటున్న వ్యక్తులకు స్వచ్ఛమైన గాలి పీల్చుకునే హక్కు లేదా?